Good morning, నేను జ్యోత్స్న. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల సమరంలో చివరి దశ పోలింగ్ ప్రారంభమైంది. జమ్మూ ప్రాంతంలో ఇరవై నాలుగు, కశ్మీర్ లోయలో పదహారు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మొత్తం నలభై స్థానాల్లో పోలింగ్ జరుగుతోంది. నాలుగు వందల పదిహేను మంది అభ్యర్థుల భవితను ముప్పై తొమ్మిది లక్షల పద్దెనిమిది వేల మంది ఓటర్లు తేల్చనున్నారు. ఐదు వేల అరవై పోలింగ్ కేంద్రాల్లో దాదాపు ఇరవై వేల మంది సిబ్బంది ఎన్నికల విధుల్లో పాల్గొంటున్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత ఓటు హక్కు పొందిన పశ్చిమ పాకిస్తాన్ శరణార్థులు, వాల్మీకి సమాజ్, గూర్ఖా తెగలవారు ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఈ ఎన్నికల ఫలితాలను ఈ నెల ఎనిమిదవ తేదీన వెల్లడించనున్నారు. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జరుగుతున్న తొలి అసెంబ్లీ ఎన్నికలు తుది అంకానికి చేరుకున్నాయి. మొత్తం తొంభై అసెంబ్లీ స్థానాలకు గాను సెప్టెంబర్ పద్దెనిమిది, ఇరవై నాలుగు తేదీల్లో జరిగిన రెండు విడతల్లో యాభై చోట్ల పోలింగ్ పూర్తవగా చివరి విడతలో నేడు మిగతా నలభై స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. జమ్మూ ప్రాంతంలోని జమ్మూ ఉదంపూర్, సాంబా, కథువా, ఉత్తర కశ్మీర్ ప్రాంతంలో బారాముల్లా, బందిపోరా, కుప్వారా జిల్లాలోని నలభై స్థానాలకు పోలింగ్ జరగనుంది. మొత్తం నాలుగు వందల పదిహేను మంది అభ్యర్థులు అదృష్టం పరీక్షించుకుంటున్నారు. వీరిలో కాంగ్రెస్ కు చెందిన మాజీ ఉప ముఖ్యమంత్రులు తారాచంద్, ముజఫర్ బెయిగ్ కూడా ఉన్నారు. జమ్మూ కాశ్మీర్ ఎన్నికల తొలి విడతలో అరవై ఒకటి పాయింట్ మూడు ఎనిమిది శాతం, రెండో విడతలో యాభై ఏడు పాయింట్ మూడు ఒక శాతం పోలింగ్ నమోదైంది. రెండో విడత పోలింగ్లో మాజీ ముఖ్యమంత్రి Omar Abdullah, B J P Jammu Kashmir chief Ravinder Raina, Pradesh Congress committee అధ్యక్షుడు తారిక్ హమీద్ కర్రా సహా పలువురు కీలక నేతలు తమ అదృష్టం పరీక్షించుకుంటున్నారు. గందర్బల్, బుద్గాం స్థానాల్లో ఒమర్ అబ్దుల్లా పోటీలో ఉన్నారు. సెంట్రల్ షాల్టెంగ్ నియోజకవర్గంలో హమీద్ కర్రా, నౌషెరా స్థానంలో రవీందర్ రైనా బరిలో ఉన్నారు. ఇక జైలులో ఉన్న వేర్పాటువాద నాయకుడు సజ్జన్ అహ్మద్ వాగే అలియాస్ బర్కతి బీర్వా గందర్బల్ సెగ్మెంట్ల నుంచి పోటీ చేయడం రెండో విడత ఎన్నికల్లో మరో ప్రత్యేక ఆకర్షణగా ఉంది. ఇక ఓవరాల్ గా జమ్మూ కాశ్మీర్ తుది దశ పోలింగ్ కు సంబంధించి, పోలింగ్ సరళికి సంబంధించి వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్,
దోస్తం, రెండు వేల పంతొమ్మిదిలో జమ్మూ కాశ్మీర్ బైఫర్కేషన్ తర్వాత మొదటిసారి జరుగుతున్న ఎన్నికలు కాబట్టి ఓటర్లు కూడా పెద్ద ఎత్తున ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అక్కడ త్రిముఖ పోటీ అనేది కూడా నెలకొనుంది. అయితే త్రిముఖ పోటీలో భాగంగా జమ్మూ కాశ్మీర్ లో మొత్తం తొంభై అసెంబ్లీ స్థానాలకు సంబంధించి మూడు దశల్లో ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం భావించింది. ఇప్పటికే రెండు దశల ఎన్నికలు అనేవి కూడా కంప్లీట్ అయ్యాయి కాబట్టి చివరి దశ ఎన్నికలు అనేది ఈ రోజు ఉదయం ప్రారంభమైంది. జమ్మూ కాశ్మీర్ జమ్మూ ప్రాంతంలో ఇరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు, కాశ్మీర్ లోయలో మొత్తం పదహారు నియోజకవర్గాలు కలిపి నలభై నియోజకవర్గాలకు సంబంధించిన పోలింగ్ అనేది కూడా జరుగుతుంది. ఆ దీనికి సంబంధించి దాదాపు నాలుగు వందల పదిహేను మంది అభ్యర్థులు తమ భవితవ్యాన్ని పరీక్షించుకోనున్నారు. సో ఈ నలభై నియోజకవర్గాల పరిధిలో ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మంది ఓటర్లు తమ యొక్క ఓటు హక్కును కూడా వినియోగించుకున్నట్టుగా కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేస్తోంది. దాదాపు ఐదు వేల అరవై పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దాదాపు ఇరవై వేల మంది సిబ్బంది ఎన్నికల విధుల్లో పాల్గొంటున్నారు. ఆ జమ్మూ కాశ్మీర్ కి సంబంధించి త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దయిన తర్వాత ఓటు హక్కు పొందిన పాకిస్తాన్ కు సంబంధించిన పశ్చిమ పాకిస్తాన్ శరణార్థులు, వాల్మీకి సమాజ్, గూర్ఖా తెగలు వీళ్ళందరూ కూడా ఈసారి ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. కాబట్టి ఈ ఓటు బ్యాంక్ అనేది తమకు అనుకూలంగా మారుతుందని చెప్పేసి బీజేపీ ఆశాభావంతో కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో ఆ ఎలాగైనా కూడా జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలో అత్యధిక స్థానాలు సాధించి అధికారాన్ని చేపట్టాలని చెప్పేసి బీజేపీ భావిస్తుంది. ఇటు జాతీయ భద్రతా ప్రయోజనాల దృష్ట్యా కానీ దేశ ప్రయోజనాల దృష్ట్యా కానీ జమ్మూ కాశ్మీర్ లో బీజేపీ అధికారాన్ని చేపట్టడం తప్పనిసరి అనే ప్రచారం అనేది కూడా జరుగుతున్న నేపథ్యంలో ముఖ్యంగా అక్కడ ఏదైతే ఆ బీజేపీ ఇతర పార్టీలు అయితే ఉన్నాయో ఇటు Congress party, national conference party రెండు ఒకటిగా పోటీ చేస్తున్నాయి. పీడీపీ పార్టీ వేరుగా పోటీ చేస్తుంది. చాలా మంది ఇండిపెండెంట్లు కూడా పోటీ చేస్తున్నారు. కాబట్టి ఈసారి ఫలితాలేంటి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కూడా చాలా ఆసక్తికరంగా మారింది దోస్త.
Right రైట్ సురేష్. తెలంగాణలో ఫ్యామిలీ డిజిటల్ కార్డుల జారీకి సంబంధించి నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయిలో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టనున్న ప్రక్రియను సమర్థవంతంగా చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ప్రతి నియోజకవర్గం పరిధిలో ఒక పట్టణ, ఒక గ్రామీణ ప్రాంతాన్ని ఎంచుకోవాలని సూచించారు. ఒకవేళ పూర్తిగా పట్టణ, నగర నియోజకవర్గం అయితే రెండు వార్డులు, డివిజన్లు, పూర్తిగా గ్రామీణ నియోజకవర్గం అయితే రెండు గ్రామాల్లోనూ మొత్తంగా రెండు వందల ముప్పై ఎనిమిది ప్రాంతాల్లో క్షేత్రస్థాయి పరిశీలన చేపట్టాలని ముఖ్యమంత్రి సూచించారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డులకు వార్డులు, డివిజన్లలో జనాభా ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నందున పరిశీలనా బృందాల సంఖ్యను పెంచుకోవాలని సీఎం సూచించారు. ఫ్యామిలీ డిజిట్ కార్డుల పైలట్ ప్రాజెక్ట్ సేకరించే వివరాల ఆధారంగా అధికారులు ముఖ్యమంత్రికి వివరిస్తారు. నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయి పరిశీలన చేపట్టనున్న గ్రామాలు, వార్డులు, డివిజన్ల ఎంపిక పూర్తయిందని అధికారులు సీఎంకు వివరించారు. ఈ సందర్భంగా పైలట్ ప్రాజెక్టును ఎన్ని రోజుల పాటు చేపడతారని సీఎం ప్రశ్నించారు. అక్టోబర్ మూడవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు ఐదు రోజుల పాటు చేపడతామని అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులంతా సమ్మతిస్తే కుటుంబం ఫోటో తీయాలని, అది కేవలం ఆప్షనల్ గా ఉండాలని, కుటుంబం సమ్మతి లేకుంటే ఫోటో తీసుకోవాల్సిన అవసరం లేదని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.
క్షేత్రస్థాయి పరిశీలనకు సంబంధించి ఉమ్మడి జిల్లాలకు ఉన్న నోడల్ అధికారులు కలెక్టర్లకు మార్గనిర్దేశనం చేశారు. అప్పుడే కార్యక్రమం పగడ్బందీగా కొనసాగుతుందని సీఎం అభిప్రాయం వ్యక్తం చేశారు. ప్రభుత్వం వద్దనున్న రేషన్ కార్డు, పెన్షన్, స్వయం సహాయక సంఘాలు, రైతు భరోసా, రుణమాఫీ, బీమా, ఆరోగ్యశ్రీ, కంటి వెలుగు తదితర డేటాల ఆధారంగా ఇప్పటికే కుటుంబాల గుర్తింపుకు సంబంధించిన ప్రక్రియ పూర్తయిందని, పైలట్ ప్రాజెక్టులో దాన్ని నిర్ధారించుకోవడంతో పాటు కొత్త సభ్యులను జత చేస్తామని, మృతి చెందిన వారిని తొలగిస్తామని అధికారులు వివరించారు. కుటుంబ సభ్యుల వివరాల నమోదు, మార్పులు చేర్పుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. ఎటువంటి ఎటువంటి పొరపాట్లకు తావివ్వొద్దని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. పైలట్ ప్రాజెక్టుతో బయటకొచ్చిన సానుకూలతలు, ఎదురైన ఇబ్బందులతో నివేదిక తయారు చేయాలని రేవంత్ రెడ్డి సూచించారు. ఆ నివేదికపై చర్చించి లోపాలను సవరించిన తర్వాత పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయి పరిశీలన చేపడతామని ముఖ్యమంత్రి తెలిపారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి హస్తిన పర్యటనలో ఉన్నారు. ఇటీవల జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ప్రచారంలో అస్వస్థతకు గురైన ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను రేవంత్ రెడ్డి పరామర్శించనున్నారు. ఆ తర్వాత ఏఐసీసీ ముఖ్య నేతలతో సమావేశమవుతారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై పార్టీ అధిష్టానం పెద్దలతో చర్చిస్తారు. మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవుల భర్తీపై చర్చించే ఛాన్స్ ఉంది. ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తోనూ ప్రత్యేకంగా భేటీ కానున్నారు. టీపీసీసీ కార్యవర్గంపై చర్చిస్తారు. సీఎం రేవంత్ రెడ్డి హస్తిన పర్యటనలో ఉన్నారు. ఇటీవల జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ప్రచారంలో అస్వస్థతకు గురైన ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను రేవంత్ రెడ్డి పరామర్శిస్తారు. ఆ తర్వాత ఏఐసీసీ ముఖ్య నేతలతో రేవంత్ సమావేశమవుతారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై పార్టీ అధిష్టానం పెద్దలతో చర్చిస్తారు. మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవుల భర్తీపై చర్చించే ఛాన్స్ ఉంది. ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తోనూ ప్రత్యేకంగా భేటీ కానున్నారు. టీపీసీసీ కార్యవర్గంపై చర్చిస్తారు.
Telangana C M Revanth Reddy Hastina పర్యటనలో ఉన్నారు. ఇటీవల జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ప్రచారంలో అస్వస్థతకు గురైన ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను రేవంత్ రెడ్డి పరామర్శించనున్నారు. ఆ తర్వాత ఏఐసీసీ ముఖ్య నేతలతో సమావేశమవుతారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై పార్టీ అధిష్టానం పెద్దలతో చర్చించనున్నారు. మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవుల భర్తీపై చర్చించే ఛాన్స్ ఉంది. ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తోనూ ప్రత్యేకంగా భేటీ అవుతారు. టీపీసీసీ కార్యవర్గంపై చర్చించే ఛాన్స్ ఉంది. వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. Shirish.
Jyotsna, ఒకరోజు ఢిల్లీ పర్యటన నిమిత్తం నిన్న అర్ధరాత్రి ఆ, రేవంత్ రెడ్డి ఢిల్లీకి చేరుకున్నారు. అయితే ఇప్పటి వరకు ఎటువంటి అపాయింట్మెంట్ అనేది కూడా ఖరారు కాలేదు. కానీ ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేనే ఆ, మర్యాదపూర్వకంగా కలుస్తారని చెప్పేసి మాత్రం సమాచారం కూడా ఉంది. ఎందుకంటే గత రెండు రోజుల నుంచి మల్లికార్జున ఖర్గే అనారోగ్యంతో బాధపడుతున్నారు కాబట్టి ఆయన ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటున్నారు. ఖర్గేను పరామర్శిస్తారు. ఇంకా ఖర్గేకి సంబంధించిన అపాయింట్మెంట్ అనేది కూడా ఖరారు కావాల్సి ఉంది. ఆయన యోగక్షేమాలు తెలుసుకో తెలుసుకుంటారు. ఆ దాంతో పాటుగా ముఖ్యంగా ఢిల్లీకి ఎలాగో వచ్చారు కాబట్టి రాహుల్ గాంధీ అయితే సాయంత్రం నాలుగున్నర గంటల వరకు అందుబాటులో ఉండడం లేదు. ఆయన ఆ, హర్యానాకు సంబంధించిన ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొంటున్నారు. సో ఈ నేపథ్యంలో ఒకవేళ రాహుల్ గాంధీని కలవాలనుకుంటే మాత్రం సాయంత్రం వరకు వేచి చూడాల్సిన పరిస్థితి అనేది కూడా ఉంది. ఇక ఏఐసిసికి సంబంధించిన జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ ను కూడా కలిసి రాష్ట్రానికి సంబంధించిన పరిణామాలు వీటన్నిటిపైన కూడా చర్చించే అవకాశం అనేది కూడా ఉంది. అయితే మంత్రివర్గ విస్తరణ వీటన్నిటిని కూడా రూల్ అవుట్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం వాటిపైన ఎటువంటి చర్చ కూడా ఉండదు అని చెప్పేసి కూడా సీఎం కార్యాలయ వర్గాలు కూడా చెప్తున్నాయి. జోస్.
Right right Shirish. A P C M Chandrababu ఇవాళ కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. పత్తికొండ నియోజకవర్గం పుచ్చకాయల మండలం పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొంటారు. ఉండవల్లి నుంచి గన్నవరం బయలుదేరి ప్రత్యేక విమానంలో కర్నూలు చేరుకుంటారు. ఎన్నికల తర్వాత తొలిసారిగా సీఎం హోదాలో కర్నూలు జిల్లాలో పర్యటిస్తున్నారు. అధికార యంత్రాంగం, పార్టీ నేతలు విస్తృత ఏర్పాట్లు చేపట్టారు. సీఎం చంద్రబాబు పర్యటన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్, ఎస్పీలతో పార్టీ నేతలు పరిశీలించారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాలకు పుచ్చకాయల మడకు చేరుకుంటారు. ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తారు. ఒంటి గంట నలభై ఐదు నిమిషాల నుంచి రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు కాశీ విశ్వేశ్వరాలయంలో పూజలు చేస్తారు. అనంతరం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల లబ్ధిదారులకు అందజేస్తారు. గ్రామస్తులతో ముఖాముఖి కానున్నారు. ఒంటి గంట ఒకటి పాయింట్ మూడు ఎనిమిది కోట్లతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తారు. A P deputy C M Pawan Kalyan ఇవాళ తిరుమలలో పర్యటించనున్నారు. మూడు రోజుల పాటు తిరుమలలో పర్యటిస్తారు. ప్రాయశ్చిత్త దీక్ష విరమించనున్నారు. అలిపిరి నుంచి కాలిబాటన కొండపైకి వెళ్లనున్నారు. సాయంత్రం అలిపిరి పాదాల మండపం దగ్గర పూజలు చేయనున్నారు. రేపు తిరుమల అన్నప్రసాద వితరణను పరిశీలిస్తారు. ప్రాయశ్చిత్త దీక్ష విరమించనున్నారు. ఎల్లుండి శ్రీవారిని దర్శించుకుంటారు. ఆ తర్వాత తిరుపతిలో వారాహి సభలో పవన్ కళ్యాణ్ పాల్గొంటారు. పవన్ కళ్యాణ్ తిరుమల పర్యటన సందర్భంగా అలిపిరి నడక మార్గంలో మూడంచెల భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. మరోవైపు పవన్ కళ్యాణ్ దీక్ష విరమణ సందర్భంగా ఏపీలోని ఆలయాల్లో మూడు రోజుల పాటు ప్రత్యేక పూజలు చేయనున్నారు. వివరాలు మనకు సురేష్ అందిస్తారు. సురేష్,
రైట్ జ్యోత్స్న, ఏదైతే తిరుమల శ్రీవారి ఆలయంలో లడ్డూ లడ్డూ తయారీ నెయ్యి కల్తీలో కల్తీ జరిగిందన్న తరుణంలో ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఇవాళ ఆయన తిరుమల రాబోతున్నారు. అలిపిరి మెట్ల మార్గం గుండా నడుచుకుంటూ తిరుమల చేరుకుంటూ ప్రస్తుతం శ్రీవారి ఆలయం వద్దున్నాము. ఏదైతే శ్రీవారి ఆలయంలో ఆయన ఆ ప్రాయశ్చిత్త దీక్ష విరమణకు పూనుకున్నారు. మూడు రోజుల పాటు తిరుపతి తిరుమల ఆయన పర్యటించబోతున్నారు. తిరుమల లడ్డీ కల్తీ వ్యవహారంలో పదకొండు రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇవాళ విరమణకు తిరుమల చేరుకోబోతున్నారు. ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు రేణిగుంట విమానాశ్రయం చేరుకొని అక్కడి నుంచి రోడ్డు మార్గాన అలిపిరి పాదాల మండపం చేరుకుంటారు. అక్కడ ప్రత్యేక పూజలు చేసి అలిపిరి మెట్ల మార్గం గుండా తిరుమలకు నడుచుకుంటూ వస్తారు. తిరుమలకు చేరుకున్న తర్వాత రాత్రి ఇక్కడ బస చేస్తారు. రేపు ఉదయం పది గంటలకు ప్రాంతంలో ఆ స్వామివారు దర్శించుకుంటారు. అనంతరం తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాదంలో తనిఖీలు నిర్వహిస్తారు. ఆ తర్వాత గెస్ట్ హౌస్ చేరుకొని కాసేపు విశ్రాంతి తర్వాత ఆ తిరుపతిలో జరగనున్న వారాహి బహిరంగ సభలో పాల్గొంటారు. రాత్రి ఎనిమిది గంటలకు తిరుగు ప్రయాణం అవుతుంటే సమాచారం అయితే ఉంది. తిరుపతిలో కూడా ఆ పూలే విగ్రహం సమీపంలో భారీ ఎత్తున వారాహి బహిరంగ సభ చేపట్టబోతున్నారు. స్వామివారి ఆలయంలో కల్తీ అపవిత్రత చోటు చేసుకున్న నేపథ్యంలో ప్రాయశ్చిత దీక్ష ఆయన చేపట్టారు. ఈ విరమణ సందర్భంగా ఆయన తిరుమలకు చేరుకోనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. మూడంచెల భద్రత కల్పించేందుకు అలా అలిపిరి మెట్ల మార్గంలో సిద్ధం చేసి ఉన్నారు. ఇవాళ సాయంత్రం నాలుగు గంటల పైన ఆయన అలిపిరి చేరుకొని ప్రత్యేక పూజలు చేసి అనంతరం తిరుమలకు నడుచుకుంటూ గోవిందనామస్మరణ చేసుకుంటూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజుల పాటు ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేయాలంటూ కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చిన నేపథ్యంలో ఆ రకంగా జనసేన నేతలు కూడా పూర్తి స్థాయిలో ఆలయాల్లో ప్రత్యేక దీపారాధన కూడా చేస్తున్నారు. ఇప్పుడు ఈ ప్రాయశ్చిత దీక్ష విరమణకు పవన్ కళ్యాణ్ పూనుకున్నారు. పదకొండు రోజులు పూర్తయిన తరుణంలో శ్రీవారు దర్శించుకొని ఆయన దీక్ష విరమించబోతున్నారు. ఆ రకంగా సంబంధించి జనసేన నాయకులు తిరుపతిలో వారాహి బహిరంగ సభకు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయలు, అలాగే హరిప్రసాద్, సుభాషిని, కీర్తన కావచ్చు, తిరుపతి ఎమ్మెల్యే ఆర్ని శ్రీనివాసులు వీళ్ళకి వీరందరికీ బాధ్యత వహిస్తుంటారు. పూర్తి స్థాయిలో వారాహి దీక్ష కూడా చేపట్టిన తర్వాత బహిరంగ సభలో మాట్లాడే అవకాశం ఉంది. తిరుమల చేరుకొని ఈ ప్రాయశ్చిత దీక్ష విరమించబోతున్నారు Jyotsna.
Right right Suresh. నూతన మద్యం పాలసీ నోటిఫికేషన్ కు ఏపీ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇవాళ నూతన మద్యం పాలసీ నోటిఫికేషన్ ను ఏపీ ప్రభుత్వం రిలీజ్ చేయనుంది. నూతన మద్యం షాపులకు ఒక వ్యక్తి ఎన్ని షాపులకైనా అప్లికేషన్ వేసుకునే ఛాన్స్ ఉంది. ప్రభుత్వానికి చెల్లించాల్సిన నాన్ రీఫండ్ ఫీజు రెండు లక్షలుగా నిర్ధారించింది ఏపీ ప్రభుత్వం. జనాభాను బట్టి లైసెన్స్ ఫీజును నిర్ధారించింది. పది రోజుల్లోపు నూతన మద్యం పాలసీకి సంబంధించిన వ్యవహారాలు పూర్తి చేయాలనే యోచనలో ఏపీ సర్కారు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక దసరా ముందు రోజు నుంచి నూతన మద్యం పాలసీని అమల్లోకి తేనుంది. క్వార్టర్ మద్యం ధర తొంభై తొమ్మిది రూపాయలకు నిర్ధారించి అందుబాటులోకి తీసుకురానుంది. ఏపీలో అన్ని రకాల విదేశీ మద్యాన్ని అందుబాటులోకి తేనుంది ఏపీ ప్రభుత్వం. ఇక ఈ నూతన మద్యం పాలసీకి సంబంధించి పూర్తి వివరాలు మనకు ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్.
జ్యోత్స్న, ఏపీలో నూతన మద్యం పాలసీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ రోజు నుంచి చూసుకుంటే తొమ్మిదో తారీఖు వరకు కొత్త మద్యం షాపులకు సంబంధించిన అందరూ కూడా టెండర్లు వేసుకోవచ్చు అనేసి ప్రభుత్వం జీవో ఇచ్చింది. అదేవిధంగా చూసుకుంటే పన్నెండో తారీఖు నూతన మద్యం షాపుల్ని ప్రారంభించేందుకు నోటిఫికేషన్ జారీ నోటిఫికేషన్ తెలిపింది. అయితే ప్రధానంగా చూసుకుంటే రాష్ట్రంలో మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులు ఈ కొత్త మద్యం షాపులు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. వీటన్నిటికి కూడా ప్రభుత్వం నిర్దిష్ట సమయంలోనే డబ్బులు కట్టాలి. గతంలో చూసుకుంటే మూడు విడతలుగా ప్రభుత్వం నిర్ణయించిన చాలా డబ్బులు ఏవైతే ఉన్నాయో షాప్కు సంబంధించి అవి మూడు విడతలుగా కట్టేవారు. అయితే ఈసారి ఆరు దఫాలుగా కట్టే వెసులుబాటును లైసెన్స్ హోల్డర్లకు ఇచ్చింది. దీంతో పాటు రాష్ట్రంలో ఏ ప్రతి షాపుకు కూడా ఎన్ని టెండర్లు అయినా ఒక వ్యక్తి వేసుకోవచ్చు. అదేవిధంగా ప్రతి టెండర్ కూడా రెండు లక్షల వాల్యూ చేస్తుంది. అయితే ఒక చెక్కును ఒక షాపుకు మాత్రమే వేసుకోవాలనేసి ప్రభుత్వం నిర్ధారించింది. దీంతో పాటు కూడా చూసుకుంటే ఒకటి నుంచి తొమ్మిదో తారీఖు వరకు టెండర్లు వేయటం, అదేవిధంగా పదకొండో తారీఖు ఏవైతే టెండర్లు వేశారో ఇవన్నీ లాటరీ సిస్టంలో ఓపెన్ చేసే విధానాన్ని ఈ నోటిఫికేషన్లో జారీ చేసింది. పూర్తిగా చూసుకుంటే రాష్ట్రంలో మద్యం షాపులకు గడిచిన వంద రోజుల నుంచి ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుంచి ప్రభుత్వం మద్యం పాలసీ ఎప్పుడు తెస్తుంది అనేసి ఒక పక్క మద్యం వ్యాపారులు, మరో పక్క మద్యం ప్రియులు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ ఈ కార్యక్రమాన్ని దసరా రోజు నుంచి ప్రారంభించేట్టు ఏదైతే పన్నెండో తేదీ నుంచి కొత్త మద్యం షాపులు ఏపీలో శ్రీకారం చుట్టబోతున్నాయి. ఏపీలో కొత్త మద్యం షాపుల ఏర్పాట్లకు కూడా అధికారులు ఇప్పటికే పూర్తిగా రాష్ట్రంలో నియో నియోజకవర్గాల్లో వారీగా, అదేవిధంగా ప్రతి మద్యం పాలసీ విషయంలో ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించింది ఏపీ ప్రభుత్వం. దీంతో పాటుగా చూసుకుంటే ఇప్పుడు ఏర్పాటు చేస్తున్న మద్యం షాపులకు సంబంధించి ఏవైతే ఇయర్లీ ఫీజులు ఉన్నాయో ఇయర్లీ ఫీజులు కూడా కార్పొరేషన్కు ఒకటి, అదేవిధంగా మున్సిపాలిటీలకు ఒకటి, గ్రామీణ ప్రాంతాలకు ఒక విధంగా మూడు తరహాల పాలసీలకు సంబంధించిన ఫీజు నిర్ణయం నిర్ధారించింది. అయితే గరిష్టంగా చూసుకుంటే ఎనభై లక్షలు, కనిష్టంగా చూసుకుంటే యాభై లక్షలకు ఈ ఫీజు నిర్ధారించారు. అయితే పూర్తి స్థాయిలో చూసుకుంటే మద్యం ప్రియులు ఆనందం వ్యక్తం చేయడంతో పాటు మద్యం వ్యాపారులు కూడా రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ఈ రోజు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ఏ మద్యం షాపులు ఎలా వేయాలి, అయితే మొదట రెండు మూడు రోజులు మద్యం షాపులకు టెండర్లు పడే అవకాశం కొంత తక్కువగా ఉంటుంది. ఎందుకంటే గతంలో గత ప్రభుత్వంలో కూడా ఇదే పాలసీ ఉండుంటే వ్యాపారులకు కొంత అవగాహన ఉండేది, ఏ షాపు మీద ఎంత వ్యాపారం జరిగింది. అయితే ఈసారి ఆ షాపు మీద నోటిఫికేషన్లో టెండర్ వేయాలో వద్దా అని నిర్ధారణ చేసుకునే వాళ్ళు. అయితే ఇక్కడ చూసుకుంటే కొత్త మా పాలసీ విధానం, కొత్త మద్యం పాలసీ విధానం పూర్వం రెండు వేల పంతొమ్మిదికి ముందు మద్యం షాపులు ఎలా ఉన్నాయి, అక్కడున్న పరిస్థితులు ఏంది, దానికి దీనికి బేరేజ్ చేసుకోవడానికి కొంత సమయం ఈ వ్యాపారస్తులకు పట్టే పరిస్థితి ఉంది. అయితే ఈ రోజు నుంచి నోటిఫికేషన్ అయితే టెండర్లకు ఇచ్చినప్పటికి కూడా ఈ రోజు నుంచి ఒక రెండు మూడు రోజులు టెండర్లు పడే పరిస్థితి కనపడట్లేదు. అయితే పూర్తిగా అవగాహన అవగాహనతో మరికో రెండు మూడు రోజుల్లో టెండర్లు వేసే ప్రక్రియ ప్రారంభమవుతుంది. Jyotsna.
Right right Rajesh. Congress నాయకుడు రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ కు మాజీ మంత్రి హరీష్ రావు తన న్యాయవాది ద్వారా లీగల్ నోటీసులు పంపారు. హిమాయత్ సాగర్ ఎఫ్టీఎల్లో అక్రమంగా నిర్మించిన ఆనంద కన్వెన్షన్లో హరీష్ రావుకు వాటాలున్నాయని తప్పుడు ఆరోపణలు చేశారని అనిల్ కుమార్ కు పంపిన నోటీసుల్లో హరీష్ రావు ఆరోపించారు. హరీష్ రావుకు బహిరంగ క్షమాపణలు చెప్పాలని న్యాయవాది ఈ నోటీసుల్లో తెలిపారు.
లీగల్ నోటీసులు అందిన ఇరవై నాలుగు గంటల్లో ఎక్స్ వేదికగా చేసిన పోస్టును తొలగించడంతో పాటు తన క్లయింట్ హరీష్ రావుకు బహిరంగ క్షమాపణ చెప్పాలని హరీష్ రావు తరపు న్యాయవాది కోరారు. రాజ్యసభ ఎంపీగా తప్పుడు ఆరోపణలు ఉపసంహరించుకుని హుందాగా వ్యవహరించాలని అనిల్ కుమార్ యాదవ్ కు హరీష్ రావు సూచించారు. లేని పక్షంలో క్రిమినల్, సివిల్ చర్యలు తప్పవన్నారు. అసలేం జరిగిందంటే హిమాయత్ సాగర్ ఎఫ్టీఎల్ భూముల్లో అక్రమంగా నిర్మించిన ఆనంద కన్వెన్షన్లో వాటా ఉందని తనపై ఆరోపణలు చేసిన కాంగ్రెస్ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ పై మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజా సమస్యలపై పోరాడుతున్న తనపై బురద చల్లి వికృత రాజకీయాలకు కాంగ్రెస్ సర్కార్ తెరలేపిందని హరీష్ రావు ఆరోపించారు. ప్రభుత్వంపై వస్తున్న వ్యతిరేకతను డైవర్ట్ చేయడానికి గోబెల్స్ ప్రచారాన్ని ఆశ్రయిస్తున్నారని హరీష్ రావు ఆరోపిస్తున్నారు. గోల్కొండకోట, చార్మినార్లో కూడా తనకు వాటాలున్నాయని అంటారేమో, అబద్దపు ప్రచారం చేస్తున్న అనిల్ కుమార్ యాదవ్ కు లీగల్ నోటీసులు పంపుతున్నానని, బహిరంగ క్షమాపణ చెప్పకుంటే పరువు నష్టం దావా ఎదుర్కోవాలని హెచ్చరిస్తున్నారు హరీష్ రావు. తిరుమలలో ఈ నెల నాలుగు నుంచి పన్నెండవ తేదీ వరకు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ నెల మూడు నుంచి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరుగుతుంది. ఈ నెల నాలుగున ధ్వజారోహణం, ఎనిమిదిన గరుడ సేవ, తొమ్మిదిన స్వర్ణరథం, పదకొండున రథోత్సవం, పన్నెండున చక్ర స్నానం నిర్వహిస్తారు. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు సాయంత్రం ఏడు గంటల వరకు వాహన సేవలు ప్రారంభమవుతాయి. ఈ నెల ఏడున రాత్రి పదకొండు గంటల నుంచి ఎనిమిదిన అర్ధరాత్రి వరకు ఘాట్ రోడ్డుల్లో ద్విచక్ర వాహనాల రాకపోకలపై నిషేధం విధించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా టీటీడీ విస్తృత ఏర్పాటు చేసింది. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు జరిగే సమయంలో వయోవృద్ధులు, వికలాంగులు, ఎన్ఆర్ఐలు, చిన్నపిల్లల తల్లిదండ్రులతో సహా అన్ని ఆర్జిత సేవలు, ప్రత్యేక దర్శనాలను రద్దు చేసింది టీటీడీ. ఇవి బులెటిన్ డీటెయిల్స్. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.